గోవా 20వ గవర్నర్గా పూసపాటి అశోక్ గజపతిరాజు ఇవాళ ప్రమాణ స్వీకారం చేశారు. బాంబే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఆయన చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఇది ఇలా ఉంటే గనక విజయనగరం రాచరిక సామ్రాజ్యానికి సంబంధించినటువంటి వ్యక్తి అయినటువంటి పూసపాటి అశోక్ గజపతిరాజు గతంలో కేంద్ర పౌర విమానయాన శాఖకి కేంద్ర మంత్రిగా కూడా పనిచేసినట్టు అనుభవం ఉంది. ఆయన టీడీపీలో ఒక సీనియర్ నేతగా కొనసాగుతూ వచ్చారు. సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడిన అనంతరం ప్రధాని మోదీ ఆధ్వర్యంలో ఈ యొక్క ఎంపిక ప్రక్రియ అయితే జరిగింది. భారత రాష్ట్రపతి స్వయాన ఆయన్ని రాష్ట్ర గవర్నర్గా నియమించడం జరిగింది. సో ఈ క్రమంలో జూలై 25 ఉదయం సమీపాన ఖచ్చితంగా ఆయన ప్రమాణ స్వీకారం అందరి అతిరథుల మహారథుల సమక్షంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి సంబంధించి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి, గోవా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ప్రమోద్ సావంత్, అలాగే కేంద్ర మంత్రులు, అలాగే రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తులు విషయానికి వస్తే కనుక ఏపీ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రులు, అలాగే మరొక వైపు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు, ఇలా ఏపీకి సంబంధించినటువంటి తదితర నేతలు, మరి ముఖ్యంగా చంద్రబాబు తనయుడు మంత్రి నారా లోకేష్ కూడా హాజరైనటువంటి సందర్భం. ఎస్, ఇది నిజంగా ఒక తెలుగు వారికి ఒక అరుదైన పట్టాభిషేకం జరుగుతుందా? ఎందుకంటే వెంకయ్యనాయుడు తర్వాత మళ్ళీ గవర్నర్గా, అంటే ఏపీకి సంబంధించి. ఇంకా తెలంగాణ విషయానికి వస్తే కనుక విద్యాసాగర్ రావు, అలాగే బండారు దత్తాత్రేయ కూడా ఉన్నారు. తెలుగువారి విషయానికి వస్తే కనుక, గవర్నర్లు అయినటువంటి విషయానికి వస్తే కనుక, ఎస్, నిజంగా ఇది వాళ్ళు తెలుగు వాళ్ళందరూ కూడా గర్వించదగ్గ పరిణామంగా మనం చెప్పక తప్పదు.